నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని గర్షకుర్తి నేత కార్మికులు మంగళవారం రోజున కరీంనగర్లో చేనేత జౌళి శాఖ ఆఫీసులో అసిస్టెంట్ డైరెక్టర్ కె విద్యాసాగర్కు వినతి పత్రం ఇచ్చారు. రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన స్వయం సహాయక సంఘాలు మహిళలకు సంవత్సరంలో 2 చీరలు ప్రవేశపెట్టిన ఉపాధి కొత్తగా మేము తయారు చేయడానికి 400 పవర్ లూమ్స్ సిద్ధంగా ఉన్నాయి అని, మాకు ఏమి పని లేక పవర్ లూమ్స్ బందుపడి తిండికి ఇబ్బందికరంగా ఉన్నవి అని రేవంత్ రెడ్డి ఇచ్చే స్వయం సహాయక సంఘాల చీరలు తయారీ మాకు ఇవ్వండి. 14 మంది సభ్యులు జౌళి శాఖ ఏడీని కలిసి సాంచెలు డీటెయిల్స్గా ఇవ్వడం జరిగింది.
నా పేరు మిట్టపల్లి కరుణాకర్. మాది కర్షవతి గ్రామం, కరీంనగర్ జిల్లా, గంగాధర మండలం. మేము ఈరోజు ఏడీ ఆఫీస్కి రావడం జరిగింది. ఎందుకనగా ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్ఎస్ఐ యూనిట్లకు, మన గ్రూప్ సంఘాలకు రెండు రెండు చీరలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము కరీంనగర్ జౌళి శాఖ ఏడీ సార్ దగ్గర కలవడం జరిగింది, అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇవ్వడంతో సారు మాకు సానుకూలంగా స్పందించి మీకు కొత్త వాళ్ళకు 14 మా యూనిట్లు ఎస్ఎస్ఐ యూనిట్లు ఆర్డర్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా గర్షకుర్తి పద్మశాలి తరపున ఏడీ సార్కి ధన్యవాదాలు. అలాగే మొన్న మేము మేడిపల్లి సత్యం దగ్గరికి కూడా వెళ్ళాము. ఆ మేడిపల్లి సత్యం గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కొత్త యూనిట్లకు కొత్తగా అవకాశం మన పని చేసే వాళ్ళకు అవకాశం ఇస్తానని మేడిపల్లి సత్యం గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా మిట్టపల్లి సత్యమన్న గారికి కూడా మా గర్షకుర్తి ప్రజల తరపున కృతజ్ఞతలు. అలాగే మా కరీంనగర్ మన విద్యా సార్ గారికి, ఏడి సార్ గారికి కృతజ్ఞతలు.
రేణుకుంట శ్రీనివాస్, మాది గ్రామం గర్షకుర్తి, గంగాధర మండలం గర్షకుర్తి గ్రామం. మేము పద్మశాలి చేనేత కులానికి చెందిన వారం. గతంలో గత 5 సంవత్సరాల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా గ్రామంలో చేనేత జౌళి శాఖ పద్మశాలికి ఇచ్చే చేనేత బతుకమ్మ చీరలకు కొద్ది మంది వారికే కొన్ని యూనిట్లకే ఇచ్చిండ్రు. అది మేము ఎందుకంటే ఇక్కడ మేము కింది స్థాయి నుంచి వెళ్ళి ఉన్నటువంటి ఉత్పత్తిదారులము, మాయే లూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మాకు కూడా కొత్తగా యూనిట్స్ చేనేత జౌళి శాఖ మాకు కల్పించి ఇప్పుడు ఇచ్చే అవకాశం కొత్త ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వారు కల్పించేటువంటి చేనేత కార్మికులకు బతుకమ్మ చీరలకు కానీ వేరే స్వయం సహాయక బృందాలకు ఇచ్చే చీరలు కానీ అటువంటి ఆర్డర్లు మాకు మా గ్రామంలో పద్మశాలి వారికి ఉత్పత్తి చేయడానికి అవకాశం ఇవ్వాలని మేము ఇక్కడ మా జిల్లా చేనేత జౌళి శాఖ ఏడీ గారికి దగ్గరికి వచ్చి మా యొక్క యూనిట్ యొక్క ప్రపోజల్స్ మొత్తం మా సాంచి కార్మికుల యొక్క ఇచ్చిన అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఆర్డర్లను మా గర్షకుర్తి గ్రామంలోని కొత్త వారికి, కొత్తగా యూనిట్లు స్థాపించుకునే వారికి అవకాశం ఇప్పుడు ఇవ్వాలి. గతంలో ఎందుకంటే మేము వాళ్ళు పాత వాళ్ళు మా దగ్గర ఉన్నటువంటి లూమ్స్ మీదనే మా లూమ్స్ ద్వారా ఉత్పత్తి తయారు చేసుకొని వారు ప్రభుత్వానికి తీసుకున్నారు. మాకు ఇదివరకు కూడా ఎటువంటి యారన్ సబ్సిడీ కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మాకు రాలేదు. అందుకోసమే ఇప్పుడు ఈ చేనేత జౌళి శాఖ మా కరీంనగర్ జిల్లా ఏడీ దగ్గరికి వచ్చి మేము మనవి చేయడం జరిగింది. అదేవిధంగా మాకు సారు కూడా హామీ ఇచ్చిండ్రు, మీరు కొత్త యూనిట్లు పెట్టుకుంటే మీకు కూడా ఆర్డర్ వస్తే మీకే యూనిట్లు ఉత్పత్తి చేయడానికి మీకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రపోజల్స్ 10-12 యూనిట్ల వరకు మేము ప్రపోజల్స్ 14, 20 వాళ్ళు ఉన్నారు ఉత్పత్తి సొంతంగా లూమ్స్ ఉన్న వాళ్ళు. వాళ్ళకు సార్ చెప్పిండు, ఒక్కొక్క యూనిట్కి ఒక 20 లూమ్స్ ఉన్నాయి యూనిట్ ద్వారా 14, 14 టోటల్ ఇవాళ మేము అప్పచెప్పిన 7 సార్కు 14 యూనిట్లను మీరు కొత్తగా ప్రపోజల్ చేసి ఆర్డర్ ఇవ్వాలని చెప్పినాం. సారు కూడా చెప్పిండు, సరే మీకు అవకాశం వస్తే మీకు పాతవారి కంటే మీకు మొదలు అవకాశం ఇస్తామని చెప్పిండు సారు. సార్ మొత్తం మా దగ్గర 75% చేనేత కుటుంబం మీదనే ఆధారపడి ఉన్నారు పద్మశాలి అంతా. సార్ 75% దాకా మేము ఇదే వృత్తిలో పద్మశాలి వృత్తి మీదనే ఆధారపడి ఉన్నాం సార్.
సారి కూడా ఒకటి హామీ ఇవ్వడం జరిగింది. ట్రిప్టు పథకం చెక్కులు మార్చి వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మా ఖాతాలో కూడా పడ్డాయి. ఇది ఇంకొక సంవత్సరం దాకా మన వెసులుబాటు ఉన్నది కావున అందరూ ఏడీ సారు మాకు అందరికి చెప్పిండు, ఏం చెప్పిండు, ఇంకొక సంవత్సరం దాకా అందరు కట్టుకుంటే కూడా మనకు డబ్బులు ఇస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ 2-3 నెలల ఇంకా 3 నెలల వరకు చెక్కులు కూడా ఇస్తాను కూడా చెప్పడం జరిగింది.
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ నేతకాని ఏమంటే మన పవర్లూమ్ వీవర్స్ అంతా కూడా గతంలో బతుకమ్మ చీరలు నేసారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క యారన్ సబ్సిడీ ఇవన్నీ కూడా డబ్బులు కూడా అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అది కాకుండా ఆ గతంలో పథకాల కింద నమోదు కాని వాళ్ళు కూడా ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళందరి పేర్లు కూడా మాకు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా వెరిఫై చేసి వాటిని కూడా కమిషనర్ ఆఫీస్కు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎవరెవరిని తీసుకోవాలి, పాత వాళ్ళను ప్లస్ కొత్త వాళ్ళను కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు ఇది కూడా పంపిస్తాము, వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి పవర్లూమ్ థ్రిఫ్ట్ ఫండ్ కట్టుకుంటున్నారు. ఈ నేత కార్మికులంతా కూడా బ్యాంకులో కడుతున్నారు కాబట్టి వాళ్ళ తరఫున ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా మార్చి నెల ఆఖరి వరకు వచ్చిన డబ్బులన్నీ కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. ఈ పథకం 3 సంవత్సరాల పథకం కాబట్టి అందరూ అందరూ కూడా ప్రతి నెల తమ వంతు అమౌంట్ ఎంత ఉందో అంత పోయి బ్యాంకులో కట్టుకోండి. కట్టుకోకపోతే మట్టుకు మీరు నష్టపోతారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వేరే వాళ్ళు తప్పుడు ప్రచారం జరిగి డబ్బులు రావు చేయవు ఇవన్నీ మాటలు ఇవి కూడా పట్టించుకోకుండా ప్రతి నెల క్రమం తప్పి మీ మీ RD1 అకౌంట్లలో డబ్బులు జమ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఆ డబ్బులు రాగానే వాటిని మేము RD2 అకౌంట్లో జమ చేస్తున్నాము. అదేవిధంగా పవర్లూమ్ వర్కర్స్లో ఎవరున్నా కూడా ఎక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏమన్నా కూడా వాటన్నింటి కూడా స్టడీ చేస్తాం. ఎటువంటి ఎక్కడ ఏమేమి సహాయం కావాలన్నా కూడా మేము చేయడానికి ముందుకు వస్తామని చెప్పి ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
సార్, మధ్యలో కట్టిన అనుకో, వాళ్ళకు కంటిన్యూ వస్తాయా డబ్బులు? ఇప్పుడు కట్టి మధ్యలో ఆపరేషన్ అనుకో, కట్టిన డబ్బులు వస్తాయా?
కట్టిన డబ్బులు వాపస్ అంటే ఇప్పుడు మీరు ఆపడం అన్నది మానుకోండి. ఇప్పుడు అందరూ కూడా కట్టుకోండి. ఎందుకంటే ఏ ఇంటి పరిస్థితిలో కట్టలేకపోతుంటే ఒక నెల కాకపోతే ఇంకో నెల దాకా 3 నెలల టైం ఉంటుంది కాబట్టి ఆ 3 నెలల టైంలో కూడా అన్ని డబ్బులు కట్టుకోండి.
ఇంటి పరిస్థితిని బట్టి కట్టలేకపోతే
ఒకవేళ మీరు అనివార్య కారణాల వల్ల RD1 amount ఒకవేళ బంద్ చేస్తే ఆ డబ్బులన్నీ కూడా స్కీమ్ అయిపోయినాక 3 సంవత్సరాల తర్వాత ఎవరి వాళ్ళకు వాపస్ చేస్తాం.
స్కీమ్ అయిపోయిన తర్వాత డబ్బులు రిటర్న్ ఇస్తారు.
ఎందుకంటే అది రిటర్న్ చేస్తాం. స్కీమ్ అయిపోయిన
ఇప్పుడు కట్టిన వరకు అయితే కంటిన్యూ డబ్బులు ఇస్తారన్నమాట.
మీరు డబ్బులన్నా కట్టుకోండి, మీరు ఆపేస్తే మట్టుకు కూడా ఆ డబ్బులన్నీ కూడా 3 సంవత్సరాల తర్వాతనే వస్తాయి మీకు.
ఇప్పుడు కొత్త యూనిట్లకు 14 యూనిట్లు ఉన్నాయి కదా సార్, 14 యూనిట్లకు కొత్త వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా సార్.
దేనికి
ఇప్పుడు కొత్త యూనిట్ పెట్టుకున్న సాంచెలు పద్మశాలి వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా సార్ బతుకమ్మ చీరల కోసం.
ఏంటిది బతుకమ్మ చీర ఆర్డర్ గురించి ప్రభుత్వం ఆర్డర్ చెప్పిన తర్వాత దాన్ని బట్టి.